ప్రేమ అనే పదాన్ని అత్యంత మోసపూరితంగా ఉపయోగించినంతగా మనిషి మరే పదాన్ని ఉపయోగించట్లేదు. అందుకే మానవాళి తన సహజ ప్రకృతి ధర్మమైన ప్రేమ నుంచి దూరమై చాలా వికృతంగా జీవిస్తూ ప్రపంచ యుద్ధం దిశగా పయనిస్తోంది. ప్రేమ మానవాళి సహజ ప్రకృతి. కానీ ఆ ప్రేమ అనే పదాన్ని అత్యంత మోసపూరితంగా ఉపయోగించినంతగా మనిషి మరే పదాన్ని ఉపయోగించట్లేదు. అందుకే మానవాళి తన సహజ ప్రకృతి ధర్మమైన ప్రేమ నుంచి దూరమై చాలా వికృతంగా జీవిస్తూ ప్రపంచ యుద్ధం దిశగా పయనిస్తోంది. మనిషి హృదయ వీణ తీగలు శృతిలో లేవని తెలిపేందుకు మానవాళి పోగు చేసుకుంటున్న మారణాయుధాలే ప్రత్యక్ష సాక్షిగా కనిపిస్తున్నాయి. శృతిలో లేని మానవాళి హృదయ వీణ అపస్వరాలతో నిండిపోయింది అనడానికి అదే నిదర్శనం. నాగరికత పేరు చెప్పుకుంటూ మనం సంస్కృతిలో జీవిస్తున్నామని భావిస్తూ చాలా వికృతంగా జీవిస్తున్నాం. లేకపోతే మారణాయుధాలతో మనకు పనేముంది చెప్పండి? వాటిని వినియోగించడం వల్ల సర్వనాశనం తప్ప మానవాళికి దక్కేది ఏముంటుంది? మనిషి కేవలం ఒక మనిషి మాత్రమే కాదని, మనిషి మూలాల ప్రభావం అది ఆరోగ్యం కావచ్చు లేదా రోగం కావచ్చు, అది మొత్తం మానవాళిపై ఉంటుందని అందరూ గుర్తుంచుకోవాలి.
ప్రస్తుతం మానవాళి ఎవరూ గుర్తించలేని మాయరోగంతో పీడించబడుతోంది. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే, మనం కలరా, మలేరియా లాంటి అనేక రోగాల పేర్లు చెప్పగలం. కానీ మనం చెప్పలేని మాయరోగం ఒకటి ఉంది. దాని పేరే ప్రేమరాహిత్యం. ఈ రోగమే మానవాళికి సోకిన, సోకుతున్న అనేక రోగాలకు మూల కారణం. అపశృతిలో కొట్టుకుంటున్న మానవాళి గుండె చప్పుడు ఏమాత్రం లయబద్ధం లేని కంకర్రాళ్ల చప్పుడులా చాలా గందరగోళ శబ్దాలు చేస్తున్నాయి. ప్రేమరాహిత్యం లాంటి దరిద్రం, దుర్ఘటన, దురదృష్టం మనిషి జీవితానికి మరొకటి లేదు. అందుకే మనిషి తనకు తాను దూరమై ఒంటరిగా చస్తూ బతుకుతున్నాడే కానీ ఏమాత్రం హాయిగా జీవించలేకపోతున్నాడు. ప్రేమరాహిత్యమే అందుకు ముఖ్య కారణం. అవును, ప్రేమ లేని మనిషి ఎవ్వరితోనూ కలవలేడు. అందుకే అలాంటి మనిషి తనలో తాను బంధించబడిన ఒంటరివాడిగా మిగిలిపోతాడు. ఎందుకంటే ఇతరులను కలిసేందుకు కావలసిన ప్రేమ వారధి అతని దగ్గర లేదు. అందుకే ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే జరుగుతున్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే ఏ కొద్ది మందో తప్ప దాదాపు అందరూ ఎవరినీ తమ దగ్గరకు రానియకుండా తమలో తాము ఇరుక్కుపోయి బందీగా జీవిస్తున్నవారే. అలా జీవించడం అంటే కేవలం సమాధిలో జీవిస్తున్నట్లే, అంటే చస్తూ బతుకుతున్నట్లే. నేను చెప్తున్న ఈ మాటలలోని సత్యం మీకు అర్థమవుతోందా? మళ్ళీ చెప్తాను, ప్రేమే జీవితం. ప్రేమలేని జీవితం అసలైన జీవితం ఏమాత్రం కాదు. మనిషి మాట్లాడుతున్న భాషలో అత్యంత అపురూపమైన, అత్యంత ఉన్నతమైన, అత్యంత శక్తివంతమైన పదం ఏమిటి అని ఒకడు నన్ను అడిగాడు.
వెంటనే నేను అతనికి ప్రేమ అని చెప్పాను. వెంటనే అతడు చాలా ఆశ్చర్యపడుతూ, దేవుడు అనే పదం చెప్తారనుకున్నాను అన్నాడు. అతడు అలా అనుకోవడం సహజమే. ఎందుకంటే సమాజం ఆ తీరులోనే ఉంది. అతని ఇబ్బందిని గమనించిన నేను వెంటనే అందరూ అనుకుంటున్నట్లు God is Love కాదు, నా దృష్టిలో Love is God, ప్రేమే దైవం. అంతేకాని దేవుడే ప్రేమ కాదు. ఎందుకంటే ప్రేమ దేవుడి సహజ గుణం. అంటే ప్రేమ దేవుడి కన్నా ముందు ఉన్నట్లు నా లెక్క. అందుకే నేను Love is God, ప్రేమే దైవం అంటాను అన్నాను అతనితో. ప్రేమ భావనతో సమానమైనది ఏదీ లేదు. మనిషి దార్శనికతలో ఉద్భవించిన అన్ని ధర్మాలు, కావ్యాలు, ప్రబంధాలు లాంటి అమూల్యమైనవన్నీ ప్రేమతో ప్రేరేపించబడినవే. దైవాన్ని సత్యంతో పోల్చడం కన్నా ప్రేమతో పోల్చడమే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే కేవలం ప్రేమ ద్వారానే మనం సత్యాన్ని తెలుసుకుంటాం. అందుకే నేను ప్రేమకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తాను. నాకు దైవదర్శన భాగ్యం కలిగించే దీక్ష ప్రసాదించండి అని ఒకడు రామానుజుడిని అడిగాడు. వెంటనే రామానుజుడు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అతడిని అడిగాడు. వెంటనే అతడు రామానుజుడితో, ఆ ప్రేమలు దాములు నాకు తెలియవు, కానీ నాకు దేవుణ్ణి చూడాలనే కోరిక మాత్రం చాలా బలంగా ఉంది, అందుకు సరైన దీక్ష ప్రసాదించండి అన్నాడు. వెంటనే రామానుజుడు చాలా బాధపడుతూ, అయితే నేను నీకు దేవుణ్ణి చూపించలేను. ఎందుకంటే నీలో ఏమాత్రం ప్రేమ ఉన్నా నేను నీకు దేవుణ్ణి చూపించగలను. కానీ నీ దగ్గర ప్రేమ లేదంటున్నావు. కాబట్టి ఈ విషయంలో నేను నీకు ఏమాత్రం సహాయపడలేను అన్నాడు అతడితో. ప్రేమ రాహిత్యమే అసలైన దరిద్రం. ఎందుకంటే అలాంటి వ్యక్తులే అందరినీ వ్యతిరేకిస్తూ స్వయంగా నరకాన్ని సృష్టించుకుంటారు. ప్రేమే ఊపిరిగా ఉండడంలోని స్వర్గాన్ని నేను తెలుసుకున్నా. అలాంటి వ్యక్తి ఎక్కడ ఉంటే అక్కడ స్వర్గం ఉంటుంది. అయితే ప్రేమ కామం కాదు అనే విషయాన్ని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కామాన్నే ప్రేమగా భావించే వారందరూ ప్రేమ పేరుతో మోసపోతారు. కామం కేవలం ప్రేమ యొక్క భ్రమ మాత్రమే. ఎందుకంటే ప్రకృతి సన్మోహనాస్త్రమే కామం. దానిని మనపై ప్రయోగించడం ద్వారా మాత్రమే ప్రకృతి తన సంతతిని అభివృద్ధి చేసుకుంటుంది. అలా కామం కేవలం అందుకు మాత్రమే ఉపయోగపడుతుంది. అందుకే కామం ప్రేమ కాదని, ప్రేమ కామం కన్నా చాలా ఉన్నతమైనదని నేనంటాను. అంత మాత్రాన కామాన్ని ద్వేషించవలసిన పని ఏమాత్రం లేదు. ఎందుకంటే కామశక్తే అసలైన సృజనాత్మక శక్తి. దాని రూపాంతరమే ప్రేమ. బ్రహ్మచర్యం అంటే అదే. కామశక్తి ప్రేమగా రూపాంతరం చెందడమే అసలైన బ్రహ్మచర్యం. నిజం చెప్పాలంటే ప్రేమ ఎంతగా వికసిస్తే కామం అంతగా కరిగిపోతుంది. అది సహజంగా జరుగుతుంది. అది అలాగే జరగాలి. అంతేకాని కామాన్ని అణచడం ద్వారా ఎవరూ బ్రహ్మచర్యాన్ని ఏమాత్రం సాధించలేరు. స్వపర భేదమనే ద్వంద్వం నుంచి బయటపడడమే అసలైన బ్రహ్మచర్యం. అప్పుడే మీరు నిరంతరం ప్రకాశించే ప్రేమ జ్వాలగా రూపాంతరం చెందుతారు. మోక్షమంటే అదే.